పదిహేను వందల మంది విద్యా వాలంటీర్ల నియామకం, ఐదు జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్ళలో టీచర్ల కొరత తీర్చేందుకు మొత్తం మీదనైతే పదిహేను వందల మంది విద్యా వాలంటీర్లను అయితే నియమించేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుందట. ఐదు జిల్లాలలో టీచర్ల కొరత తీర్చేందుకు ముందడుగు అయితే ప్రభుత్వం వేసినట్టు తెలుస్తుంది. ఒక వాలంటీర్కు పదహారు వేల చొప్పున గౌరవ వేతనం, విద్యార్థులు పెరగడం, డిప్యూటేషన్లు, బదిలీలో ఉపాధ్యాయుల కొరత. మొత్తం మీదనైతే విద్యార్థులు పెరుగుతుర్రు, ఈ డెప్యుటేషన్ల మీద డ్యూటీలు చేసేటోళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి పదిహేను వందల మందిని అయితే ఆ విద్యా వాలంటీర్ల నియామకం అయితే చేస్తుంది సర్కారు పాఠశాలల విద్యాశాఖ సంచాలకులు ప్రతిపాదనలు. మొత్తం మీదనైతే పదిహేను వందల మందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళను నియమించడానికి నియమిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య కనుగుణంగా బోధించే టీచర్లు లేక పిల్లలు నాణ్యమైన విద్యకు దూరం అవుతున్నారు. మొన్నటిదాకా రాష్ట్ర ప్రభుత్వంలోనైతే టీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్టు వాస్తవానికి విద్య అంటే పిల్లలకు చదువు చెప్పడానికి టీచర్ లేక ఎంతోమంది నాణ్యమైన విద్యను అందడం లేదని అది అందరూ తెలిసిన ముచ్చటనే. సుమారు పదివేల మంది ఉపాధ్యాయులు మిగులు ఉన్నారని పాఠశాల విద్యాశాఖ గుర్తించగా, అదే సమయంలో స్టేట్లోని ఐదు జిల్లాలో మాత్రం టీచర్ల కొరత తీవ్రంగా ఉన్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. టీచర్ల కొరతను అధిగమించేందుకు సుమారు పదిహేను వందల మంది విద్యా వాలంటీర్లను తాత్కాలికంగా నియమించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. మొత్తం మీదనైతే విద్యా ఒక పదివేల మంది టీచర్లు ఎంత పదిహేను వేల పదిహేను వందల మంది టీచర్లను అయితే తాత్కాలికంగా నియమించేందుకైతే విద్యాశాఖ నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి రెగ్యులర్ రెగ్యులర్ టీచర్ల నియామకం సాధ్యం కాదని, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు తాత్కాలిక ప్రతిపాదిక వివరణ నియమించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలస్ ప్రభుత్వానికి ప్రతిపాదించారు. ఒక్కో విద్యా వాలంటీర్కు ప్రతి నెల పదహారు వేల చొప్పున గౌరవ వేతనం ఇవ్వనున్నారు. ఈ మేరకు రిక్రూట్మెంట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీదనైతే పదిహేను వేల మంది పదిహేను వందల మందిని అయితే ఆ విద్యా వాలంటీర్లు నియమించుకొని వీళ్లకు గౌరవ వేతన వేతనము పదహారు వేలు ఇవ్వనున్నట్టయితే తెలుస్తుంది. ఇక రెగ్యులర్ రెగ్యులరైజేషన్ అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా వీళ్ళను కాంట్రాక్ట్ పద్ధతిలో అవుట్సోర్సింగ్ ఎట్లా విధంగానైతే మొత్తం మీదనైతే వీళ్ళని నియమించడానికైతే ప్రభుత్వం అయితే పకడ్బందీగా ప్లాన్ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నాణ్యమైన విద్యను అందక టీచర్ లేక చాలామంది క్లాసులు మిస్ అవుతారు. ఇది అందరికీ తెలిసిందే, గతంలో గత పది సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడన్నా కొంచెం మెరుగుపడే అవకాశం అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది.